Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు జరిగినటువంటి hwo exams ఏ విధంగా జరిగాయి, అందులో పేపర్ 1 ఎలా వచ్చింది, పేపర్ 2 ఎలా వచ్చింది. సో 28 జూన్ 2024 రోజున మరి జరిగినటువంటి పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చారు. మరి కొంతమంది అయితే ఇలాంటి పరీక్ష మేము ఎప్పుడూ రాయలేదు సార్ అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది అయితే యావరేజ్గా ఉందంటున్నారు. ఓవరాల్గా మరి ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి ఏంటనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈ రోజు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తే కనుక కింద ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా అనిపించింది, హార్డ్ అనిపించిందా, సో మోడరేట్గా అనిపించిందా, ఈజీగా అనిపించిందా, పేపర్ 1 ఎలా ఉంది, పేపర్ 2 ఎలా ఉంది, కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మిగతా వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు అనమాట. రైట్, ఇక కంప్లీట్ డీటెయిల్స్ అయితే కంపల్సరీగా ఇందులో చూద్దాము. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చాలా మంది రేపు సార్ లాస్ట్ ఎగ్జామ్స్ మరి ముగుస్తాయి కదా మనకు, రేపు 29th June మనకు చివరి ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి అనమాట హెచ్డబ్ల్యూకి సంబంధించి. సో ఇది అయిపోగానే ఖచ్చితంగా కట్ ఆఫ్ కి సంబంధించి వీడియో చేయండి అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు. ఖచ్చితంగా చేస్తానండి. అలాగే మరి నార్మలైజేషన్ చేస్తే మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క మరి ఎగ్జామ్స్లలో మరి లాభమా నష్టమా, ఎవరికి లాభం ఎవరికి నష్టం. సో ఓవరాల్ గా 28 మనకు 24 నుంచి 29 వరకు జరిగినటువంటి అన్ని సెషన్లలో సో పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ ఏ విధంగా వచ్చాయి, మరి మార్కులు యాడ్ అవుతాయా మార్కులు తగ్గుతాయా అనేటటువంటి అంశాలపైన ఖచ్చితంగా నార్మలైజేషన్ చేస్తే లాభమా నష్టమా అనేటటువంటి వీడియో కూడా మీకు రేపు లేదా ఎల్లుండి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కట్ ఆఫ్ మీద కూడా ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా క్లియర్ కట్ గా వీడియో వస్తుంది. సో లాస్ట్ టైం ఎలాంటి కట్ ఆఫ్ అయ్యింది, ఈసారి ఎలా ఉండొచ్చు ఏంటనేది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక ఈ వీడియోలో ప్రశ్నలు అడిగినటువంటి అంశాలు ఏమున్నాయి ఈ రోజు మనకు 28 జూన్ 2024 రోజున. సో మరి ఎలాంటి ప్రశ్నలు అడిగారు, టాపిక్స్ ఏంటి, అవి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తానే ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ హయాంలో జరిగినటువంటి అంశాలపైన ఎక్కువ ప్రశ్నలు వస్తాయి. నిన్న కూడా చెప్పాను, ప్రతిరోజు కూడా చెప్తున్నాను, ఎగ్జామ్ కంటే ముందు కూడా చెప్పాను. పంచవర్ష ప్రణాళికల పైన 2 ప్రశ్నలు వచ్చాయంట, చూసుకోండి, ఇప్పటికైనా చూసుకోండి, రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు ఖచ్చితంగా, ఓకేనా. సో మళ్ళీ రిపీట్ అవుతుంది 100%, నిన్న కూడా వచ్చింది, ఈ రోజు కూడా వచ్చింది. రైట్, బతుకమ్మ పండగ పైన మరి ప్రశ్న రావడం జరిగిందంట. సో నిన్న వచ్చింది, ఈ రోజు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. బతుకమ్మ పండుగ చివరి రోజు సద్దుల బతుకమ్మ అంటాము. చివరి రోజుని మొత్తం 9 రోజులుగా జరుపుకుంటాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చదువుకోవాలి. మన మారథాన్ వీడియోలో కూడా చెప్పాను నేను, ఖచ్చితంగా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక 16వ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు అడిగితే ఇలాంటి కరెంట్ అఫైర్స్ అడగాలి, చాలా బాగుంటుంది. రైట్, సో అరవింద్ పనగారియా అండి. సో మనకు రీసెంట్ గా 16వ ఆర్థిక సంఘం చైర్మన్ ని నియమించడం అయితే జరిగింది. ఈయన అరవింద్ పనగారియా అనేట ఆయన నీతి ఆయోగ్ లో ఇంత ముందుకు పనిచేయడం అయితే జరిగిందనమాట. అదే విధంగా చూస్తున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్స్ మనకు రేవంత్ రెడ్డి గారి పైన, మన సీఎం రేవంత్ రెడ్డి గారి పైన 2 ప్రశ్నలు రావడం జరిగిందంట. చూడండి, సీఎం పైన 2 ప్రశ్నలు వచ్చాయి. అలాగే మీరు ఆర్టికల్స్ కి సంబంధించి ఎలాంటి ఆర్టికల్స్ చూసారంటే 14 నుంచి 30 వరకు, అలాగే ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ అంటే రాష్ట్రపతికి సంబంధించినటువంటి కానీ, హైకోర్టు, సుప్రీంకోర్టు, తర్వాత ఉపరాష్ట్రపతి, అలాగే చూసినట్లయితే మనకు ఇంకా ఎమర్జెన్సీ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో 356 కానీ 351 కానీ ఇట్లాంటి ఆర్టికల్స్ పైన ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీరు ఎక్కువ మార్కులు అయితే సాధించగలుగుతారు. నెక్స్ట్ చూద్దాం. ఇక మనకు రెండులో కూలినటువంటి విమానం కౌలాలంపూర్ లో ఎక్కడ కూలిందని చెప్పేసి అడిగారంట. ఈ విమానాల పైన వీటిపైన ఎక్కువగా అడుగుతున్నాడు. అంటే ఒకసారి పైకైతే చూసుకోండి, ఏదన్నా విమానం ఇప్పుడు కూలుతుందేమో డేటు రాసి పెట్టుకోండి, ఎందుకైనా మంచిది, అది రేపన్నాడు మనకు బిట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. ఒకసారి పైకి చూడండి, నిన్న ఆకాశంలోకి చూడండి, ఏదైనా విమానం కూలినట్టుగా మీకు అనిపిస్తే కనుక డేటు, టైము, ప్లేసు రాసి పెట్టుకోండి. అలాంటివి ఎక్కువగా మనకు ఇలా మనకు పరీక్షల్లో అడగడం జరిగింది ఈ మధ్య కాలంలో. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు భాగ్యరెడ్డి వర్మ ఆది హిందూ ఉద్యమం గురించి అడగడం అయితే జరిగిందంట. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆది హిందూ ఉద్యమం అనేది 1922లో స్టార్ట్ చేస్తాడు ఈయన భాగ్యరెడ్డి వర్మ. సో దీనికి సంబంధించినటువంటి అంశాలు కూడా మళ్ళీ చదువుకోండి, రేపన్నాడు భాగ్యరెడ్డి వర్మ పైన మళ్ళీ ఇంకా వేరే బిట్టు కూడా రావచ్చు, ఓకేనా? ఆ విధంగా చూడండి. అలాగే చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి అడిగారంట. మొన్న రాజస్థాన్ యొక్క రాష్ట్రం యొక్క ఉప ముఖ్యమంత్రి గురించి అడగడం జరిగింది దివ్యకుమారి మేడం. అలాగే ఈ రోజు మరి హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి అడిగారంట. నయాబ్ సింగ్ సైని అని చెప్పేసి మనకు హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి అండి. సో తర్వాత చూసినట్లయితే టీజీ గవర్నమెంట్ ఒక్కో నియోజకవర్గానికి ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కేటాయించిందని చెప్పేసి అడిగారంట. సో ఇది చాలా డెప్త్ క్వశ్చన్ అని చెప్పవచ్చు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. జలియన్ వాలాబాగ్ సంఘటన దురంగాతం ఏదైతే ఉందో, జలియన్ వాలాబాగ్ సంఘటన ఏదైతే ఉందో, సో మనకు దానిపైన టోటల్ గా 3 ప్రశ్నలు రావడం జరిగిందంట. సో నేను అందుకే చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా నేషనల్ మూవ్మెంట్, జాతీయోద్యమం ఎక్కువగా మనం చదవడం వల్ల ఏమవుతుందంటే మార్కుల యొక్క వేటేజ్ అనేది ఎక్కువగా వస్తుంది. చూడండి కింద నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే ఉంది, వందే మాతర ఉద్యమం ఎక్కడ ప్రారంభమైందని చెప్పేసి అడిగారు. సో జలియన్ వాలాబాగ్ మీద 3 ప్రశ్నలు, వందే మాతరము 1, తర్వాత ఇంకా మిగతావి చాలా మన కవర్ అయి ఉంటాయి ఎక్కడో ఇక్కడో ఖచ్చితంగా 5 నుంచి 6 మార్కులు మనకు నేషనల్ మూవ్మెంట్ పైననే కవర్ అవుతాయి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అది ముఖ్యమైనటువంటి మార్కుల వచ్చేటటువంటి ఏరియా అని చెప్పవచ్చు. ఇక జలియన్ వాలాబాగ్ ఉదంతం మీకు అందరికీ తెలుసు, 1919 ఏప్రిల్ 13వ తారీఖున జరిగింది. అమృత్సర్ లో జరగడం అయితే జరిగిందనమాట ఈ సంఘటన, రైట్. వందే మాతర ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది? బెంగాల్లో ప్రారంభమై మెల్లమెల్లగా ఆ తర్వాత దేశం అంతటా మరి పాకిందనమాట, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వందే మాతర ఉద్యమం 1905 నుంచి 1911 వరకు జరగడం జరిగింది, గుర్తుపెట్టుకోండి, రైట్. ఈ జనాభా లెక్కలకు సంబంధించి 2011లో మనకు జరిగినటువంటి జనాభా లెక్కల పైన ప్రశ్నలు రావడం జరిగింది. అక్షరాస్యత శాతం 2001లో ఎలా ఉంది, 2011లో ఎలా ఉంది, రాష్ట్రాల వారీగా అడగడం అయితే జరిగిందంట. సో నేను మారథాన్ వీడియోలో కూడా చెప్పాను, అక్షరాస్యత శాతం వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు, ఎందుకంటే మనకు education డిపార్ట్మెంట్ కి సంబంధించి వెళ్తున్నాం కాబట్టి మనకు లిటరసీ అనేది ఖచ్చితంగా అడుగుతాడండి. సో అక్షరాస్యత శాతం కానీ, తర్వాత చూసినట్లయితే HDI కానీ, తర్వాత ఇట్లాంటి ప్రశ్నలు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు పేపర్ 1 లో చూడండి, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణలో మాంగనీస్ నిక్షేపాలు ఎక్కువగా గల జిల్లా ఏదని చెప్పేసి అడిగాడంట. ఆదిలాబాద్ జిల్లాలో మాంగనీస్ నిక్షేపాలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. ఆదిలాబాద్ జిల్లా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. IMD ప్రకారము మరి ఎన్ని కాలాలు ఉన్నాయని చెప్పేసి అడిగాడంట పేపర్ 1 లో, రైట్. ఇక పేపర్ 2 లో చూద్దాం. NEP 2020 పైన ప్రతిసారి ప్రతిరోజు మనకు బిట్ రావడం అయితే జరుగుతుంది. పేపర్ 1 లో అయినా అడుగుతుండు, లేదా పేపర్ 2 లో అయినా అడుగుతున్నాడు, ఖచ్చితంగా బిట్ వస్తుందండి. కొటారి కమిషన్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. 1986 జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో దానిపైన ఒక బిట్ రావడం జరిగింది. ఆర్టికల్స్ పైన మనకు విద్యా సంబంధమైనటువంటి ఆర్టికల్స్ చెప్పాను కదా, ఎడ్యుకేషనల్ ఉన్నటువంటి ఆర్టికల్స్ పైన మీరు ఖచ్చితంగా చదువుకోండి, ఖచ్చితంగా అక్కడి నుంచి బిట్స్ వస్తున్నాయి. విద్య యొక్క రాజ్యాంగ సవరణలు మనకు 86వ రాజ్యాంగ సవరణ కానీ 2002 సంవత్సరంలో జరిగింది, ఓకేనా. ఇట్లాంటివన్నీ కూడా విద్యని ఉమ్మడి జాబితాలో ఎప్పుడు చేర్చారు ఏంటని ఇవన్నీ కూడా చూసుకోవాలి, ఖచ్చితంగా బిట్స్ వస్తున్నాయండి. ప్రతిరోజు ఇవన్నీ కూడా అడుగుతున్నాడు. ఆర్టికల్స్ నేను చెప్పాను కదా, 343, 350, 351, అలాగే 351A కానీ 29 కానీ 131 ఇట్లాంటి ఆర్టికల్స్ అయితే చూసుకోండి, ఖచ్చితంగా పేపర్ 2లో అడుగుతున్నాడు. ప్రజ్ఞా స్థాయి, ప్రతిరోజు ప్రజ్ఞకు సంబంధించి IQ levels కి సంబంధించి ప్రతిరోజు బిట్ వస్తుందండి. సో ఈ ఏరియా నుంచి ఎక్కువగా మార్కులు వస్తున్నాయి, సో మనకు ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి, చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే విద్యా కమిటీలు ఆరోహణ క్రమం. సో విద్యా కమిటీలకు చూసినట్లయితే ఏదైనా అంశం ఉండనివ్వండి, సో ఈ విద్యా కమిటీలు అయితేనేమో మనకు స్వతంత్రానికి పూర్వం ఉన్నటువంటి కమిటీలు కమిషన్లు, స్వతంత్రం తర్వాత వచ్చినటువంటి కమిటీలు కమిషన్లకు గురించి అడగడం అయితే జరిగింది. సో వీటిని చదువుకునే ముందు ఖచ్చితంగా ఆరోహణ అవరోహణ క్రమంలో మీరు ఒక రఫ్ పేపర్ లో మీరే కొంచెం ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత వెరీ ఈజీగా అవుతుంది మీకు ఆన్సర్ చేయడం అనేది, రైట్. అన్ని సిద్ధాంతాల సంవత్సరాలు అడిగాడంట, వాటికి సంబంధించి మనకు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయనేది సో క్యాండిడేట్స్ అయితే అభ్యర్థులు అయితే క్లియర్ గా చెప్పలేదు, కానీ క్వశ్చన్స్ చాలా మంది గుర్తుకుండవు.
ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక రకమైనటువంటి షాక్ లో ఉన్నారు. సో ఏంటంటే ఇంత lengthy questions, time killing questions అసలు చదవడం, ఆన్సర్ చేయడం అనేది సో బుర్ర హీట్ ఎక్కిపోతుంది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. ఇలాంటి ఎగ్జామ్స్ ఎప్పుడు మేము రాయలేదు సార్, అసలు హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ అంటే ఈ స్థాయిలో ఉంటుందా, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎప్పుడు కూడా మేము ప్రిపేర్ కావద్దు అన్న స్థాయికి వచ్చేసారు ప్రతి ఒక్కరు. ఓకేనా, రైట్. అయితే ఒక కామెంట్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు వచ్చినటువంటి క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మరి ఈజీగా మనం గిజేయగలిగేలా ఉండాలి. సో అలాంటి అంటే సబ్జెక్ట్ పైన గ్రిప్ ఎప్పుడు వస్తుందంటే చూడండి, ఒక క్యాండిడేట్ ఇక్కడ మనకు చూడండి, ఆ రైట్, ఆ ఫిఫ్త్ క్వశ్చన్ ఆ సిక్స్త్ క్లాస్ సోషల్ బుక్ నుంచి, సిక్స్త్ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎయిత్ క్వశ్చన్, 13th question ఎక్కడి నుంచి రావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ రాశారు చూడండి. 6th class, 10th class, 10th class, 10th class నుంచి. అయితే మనకి ఎప్పుడైనా కానీ బేసిక్స్ అనేవి పేపర్ 1 లో జిఎస్ లో మనకు ఎక్కువ మార్కులు మనం చెయ్యాలంటే గనక ఎక్కడి నుంచి అంటే బేసిక్ స్ట్రాంగ్ గా ఉండాలంటే గనక మీరు ముందుగా 3 నుంచి 12 తరగతుల వరకు ఉన్నటువంటి అంశాలపైన పూర్తిగా పట్టుండాలి. అంటే ఏం చేయాలి, స్కూల్ టెక్స్ట్ బుక్స్ అలాగే తెలుగు అకాడమీ బుక్స్ చదవాలి. అప్పుడే ప్రస్తుత పోటీ ప్రపంచంలో మనం నిలవగలము. మీరు మంచి ప్రయత్నం అయితే చేశారు కనుక ఆ ప్రశ్నలు ఎక్కడి నుంచి వచ్చాయని గెస్ చేయగలిగారు అని చెప్పేసి మరొకరు ఆ యొక్క కామెంట్ కి రిప్లై ఇచ్చారు. ఇది నిజమే, అందుకే మీకు చెప్పాలని చెప్పేసి ఈ యొక్క కామెంట్ అయితే పిక్ చేశాను. అంటే 3వ తరగతి నుంచి థర్డ్ క్లాస్ నుంచి 12th class వరకు ఉన్నటువంటి అన్ని స్కూల్ అకాడమిక్ బుక్స్ అయితే మీరు చదివినట్లయితే మీరు 100% జిఎస్ పేపర్ ఏదైనా ఏ ఎగ్జామ్ అయినా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఓకేనా, రైట్. ఇక ఇంకొక కామెంట్ నాకైతే నిన్న నైట్ రావడం జరిగింది. సో నేను అది చదివాను కానీ మళ్ళీ అది నాకు దొరకడం లేదు. ఒక హౌస్ వైఫ్ మేడము, సో ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని సో తను క్లాసెస్ యూట్యూబ్ లో వినుకుంటూ ఖచ్చితంగా ఎట్లయినా సరే హాస్టల్ వార్డెన్ యొక్క జాబ్ అనేది సాధించాలని చెప్పేసి చాలా హార్డ్ వర్క్ చేసి బట్టలు ఉతుక్కుంటూ కూడా తను క్లాసెస్ విన్నదంట. అలాగే నైట్ 12, 12:30 వరకు కూడా నైట్ ఓవర్ నైట్ అనేది మరి కష్టపడుతూ చదువుకొని నోట్స్ రాసుకొని క్లాసెస్ వింటూ నోట్స్ రాసుకోవడం ఎంతో హార్డ్ వర్క్ చేసిందంట. చివరికి అంటే ఈ 3 నెలలు బాగా హార్డ్ వర్క్ చేసిందంట. చివరికి అంటే వాళ్ళ పిల్లలకు కూడా టైం ఇవ్వకుండా పుస్తకాలకి పాఠాలకి ఎక్కువ టైం ఇచ్చిందంట. చివరికి పేపర్ చూసిన తర్వాత మరి తన అంచనాలు తలకిందులైనాయంట. సో తను ఆ యొక్క కామెంట్ చేసింది, సార్ నేను ఈ విధంగా కష్టపడ్డాను, సో చివరికి నేను ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి మా పిల్లలకి సారీ చెప్పి ఇంకెప్పుడు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి నేను ప్రిపేర్ అవ్వను, I'm really sorry అని చెప్పేసి ఆ పిల్లలకు సారీ చెప్పి ఇక ఒక తల్లిగా నేను ఉండాలనుకుంటున్నాను సార్, ఇప్పటి నుంచి మరి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ గా మళ్ళీ ఎప్పుడు నేను పుస్తకం పట్టను అని చెప్పేసి కామెంట్ అయితే చేసింది. నిజంగా ఒకసారి చదవంగానే నాకు కళ్ళల్లో అయితే నీళ్లు తిరిగినాయి. సో మేడం మీరు చాలా గ్రేట్, నేనైతే రిప్లై ఇచ్చాను, ఆ కామెంట్ నాకు దొరకలేదు. ఎంత అంటే కొన్ని వందల కామెంట్స్ వస్తున్నాయి కదా, మళ్ళీ అది ఎక్కడ వెళ్ళింది అనేది నాకైతే అంత దొరకలేదు. సో మేడం మీరు ఒక హౌస్ వైఫ్ గా, ఒక మదర్ గా మీరు ఉంటూ మీ బాధ్యతలు నిర్వహిస్తూ సో మీరు ఇంత మంచి అటెంప్ట్ చేసినందుకు మీరు ఖచ్చితంగా మీరు చాలా గ్రేటు. సో మీరు ఎంతో కొంత నేర్చుకొని ఉంటారు దీని నుంచి. సో అది నెక్స్ట్ మీ జనరేషన్కి, మీ పిల్లలకై కానీ లేక ఎవరికైనా సరే మరి మీ యొక్క నాలెడ్జ్ని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క అటెంప్ట్ అనేది ఎప్పుడు కూడా వేస్ట్ కాదు, ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర మీకు ఉపయోగపడుతుంది మీరు నేర్చుకున్నది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మరి ఈ రోజు జరిగినటువంటి పేపర్ 1 పేపర్ 2 అంశాలకు సంబంధించి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.